DY news కి స్వాగతం.
భూమన కరుణాకర్ రెడ్డి ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేసి తిరుమల తిరుపతి దేవస్థానంపై అసత్య ప్రచారాలు చేస్తూ ఉన్నాడు. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. గతంలో మరి తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామిపై అదో నల్లరాయి, దాని మీద చెప్పిస్తే ఏమవుతుందని చెప్పేసి నువ్వు మాట్లాడిన మాటలో మరి ఆ దుష్ప్రచారానికి మరొకసారి నువ్వు తెరలేపుతా ఉన్నావు. అలజడి సృష్టించేందుకు, అదేవిధంగా ప్రశాంతంగా ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం మీద అసత్య ప్రచారాలు చేస్తూ ఉన్నావు. వీటిని మానుకోమని చెప్పేసి హెచ్చరిక హెచ్చరిస్తూ ఉన్నాను. అదేవిధంగా కోటి మంది దేవతల సమానంగా భావించేటువంటి గోమాతల గురించి కూడా నువ్వు తప్పుడు ప్రచారం చేస్తూ తిరుమల తిరుపతి దేవస్థానానికి ప్రతిష్ట ప్రతిష్ట భంగం కలిగే విధంగా మాట్లాడటం అది సరికాదని చెప్పేసి నేను తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాను. అదేవిధంగా గోమాతలపై తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నావు. గోశాలలో వంద ఆవులు చనిపోయాయంటూ నేడు కరుణాకర్ రెడ్డి చేసినటువంటి ఆరోపణలన్నీ కూడా పూర్తి అవాస్తవం. గోశాలలో మరి ఆవులు వృద్ధాప్యంలో కానివ్వండి, వివిధ అనారోగ్య కారణాల వల్ల మరి గతంలో చనిపోయినటువంటి గణాంకాలు, గత ఐదు సంవత్సరాల గణాంకాలు తీసుకుంటే మరి నెలకే పది ఆవుల లెక్క చనిపోవడం జరిగింది. ఈరోజు మరి గత మూడు నెలలను తీసుకుంటే నలభై ఆవులు చనిపోవడం జరిగింది. ఈ నలభై ఆవులు కూడా మరి అవి వృద్ధాప్యం కానివ్వండి, అదేవిధంగా అనేక రకమైనటువంటి వ్యాధుల వల్ల చనిపోవడం జరిగింది. మరి భూమన కరుణాకర్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఈరోజు ఎక్కడయో పాత ఫోటోలు తీసుకొచ్చి చూపించి అసత్య ప్రచారాలు చేస్తా ఉన్నావు. ఈ అసత్య ప్రచారాలు మానుకోమని చెప్పేసి భూమన కరుణాకర్ రెడ్డికి నేను హెచ్చరి హెచ్చరిస్తూ ఉన్నాను. అదేవిధంగా టీటీడీ పర్యవేక్షణపై తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నావు. గో సంరక్షణ శాలపై తిరుమల తిరుపతి దేవస్థానం ప్రత్యేకమైన దృష్టి పెట్టడంతో పాటు గోముల గోవుల సంరక్షణ తీసుకుంటున్నటువంటి చర్యలపై క్రమం తప్పకుండా సమీక్షించడం జరుగుతూ ఉంది. టీటీడీ గోశాలలో రెండు వందల అరవై మంది పైగా ఉద్యోగులు పనిచేస్తూ గోవుల సంరక్షణ సమగ్రంగా చూసుకుంటుంటే నువ్వు పట్టించుకోవడం లేదని తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నావు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. మరి గతంలో నువ్వు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా పనిచేయడం జరిగింది. ఒకసారి మరి నీ హయాంలో నువ్వు ఆ విధంగా చేసావు, కానీ ప్రస్తుతం ఇప్పుడైతే మరి తిరుమల తిరుపతి దేవస్థానం ప్రశాంతంగా ఉంది. అక్కడ మరి అక్కడ ఉన్నటువంటి గోశాలలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కూడా రెండు వందల అరవై మంది అనునిత్యం మరి పర్యవేక్షిస్తూ పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా జియో ట్యాగ్ గురించి మాట్లాడుతూ ఉన్నావు. గోశాలలో రెండు వేల ఆరు వందల అరవై ఎనిమిది ఆవులు జియో ట్యాగింగ్ చేసి ప్రతిరోజు కూడా పర్యవేక్షించడం జరుగుతూ ఉంది. జరుగుతూ జియో ట్యాగ్ తీసేశారని చెప్పేసి నువ్వు తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నావు. గోశాలలో గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఇప్పుడు అధునాతన సదుపాయాలు ఏర్పాటు చేయడంతో పాటు ప్రతిరోజు కూడా శుభ్రపరచడం, బ్లీచింగ్ చేయడం జరుగుతూ ఉంది. గోశాలను సందర్శించిన భక్తులు కూడా చాలా సంతృప్తిగా మరి వారి యొక్క దీన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. చనిపోయినటువంటి ఆవులు పోస్ట్ మార్టం చేయట్లేదని చెప్పేసి నువ్వు తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నావు. అయ్యా, పోస్ట్ మార్టం ఎప్పుడు చేస్తారు? అనుమానాస్పదంగా చనిపోతేనో లేదా ఏదైనా యాక్సిడెంట్గా ప్రమాదవశాత్తు చనిపోతే వాటికి పోస్ట్ మార్టం చేస్తారు తప్ప ఆ మాత్రం కూడా నీకు మరి అవగాహన లేదని చెప్పేసి నేను మాట్లాడుతూ ఉన్నాను. సహజ మరణం అయితే సహజ మరణం పొందినటువంటి ఆవులకి పోస్ట్ మార్టం ఏ విధంగా చేస్తారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను.
అదేవిధంగా రికార్డులు లేవంటూ తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నావు. జన్మ మరణాల రిజిస్టర్ గో గో సంరక్షణశాలలో ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా నమోదు చేస్తున్న విషయం తెలిసి కూడా దురుద్దేశపూర్వకంగా రిజిస్టర్లో నమోదు చేయడం లేదంటూ తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నావు. మరి లేగదూడను పసిబిడ్డలుగా చూసుకుంటున్నటువంటి గోశాల సిబ్బంది సేవలు అందిస్తూ ఉన్నారు. మరి వారి యొక్క సేవలు కూడా నువ్వు కించపరిచి మాట్లాడుతూ ఉన్నావు. ఇది సరైనటువంటి పద్ధతి కాదని చెప్పేసి మరి నేను మాట్లాడుతూ ఉన్నాను. అదేవిధంగా నాస్తికుడు కరుణాకర్ రెడ్డి అయినా మరి ఆయన అటువంటి నాస్తికుడు, నేను నాస్తికుడని స్వయంగా కరుణాకర్ రెడ్డి ప్రకటించుకున్న విషయం వాస్తవం కాదా? నువ్వు గతంలో నేను నాస్తికుడిని అని చెప్పి ప్రకటించుకున్నావు. మరొకసారి నువ్వు ప్రకటించుకున్నటువంటి ఆ యొక్క విధానాన్ని నువ్వు గుర్తు చేసుకో. అదేవిధంగా మరి వెంకటేశ్వర స్వామి ఉంది నల్లరాయి, దాన్ని పెగిలించేస్తానంటూ గతంలో ప్రకటించలేదా నువ్వు? కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్గా పనిచేసిన సమయంలో ప్లాస్మా టీవీలు కుంభకోణం, తాలిబొట్ల కుంభకోణం, అదేవిధంగా టికెట్లు అమ్ముకోవడం, డాలర్లు మాయం చేయటటువంటి దుశ్చర్యలకు పాల్పడింది నువ్వు కాదా? ఈ కుంభకోణాన్ని చేసి ఈరోజు నువ్వు వాటిని కప్పించుకోవడం కోసం మరి ఈనాటి పాలకుల మీద నువ్వు దుష్ప్రచారం చేస్తా ఉన్నావు. అది సరైనటువంటి పద్ధతి కాదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నా. అదేవిధంగా కోవిడ్ సమయంలో వారి శ్రీవారి ప్రసాదాలను కూడా దారి మళ్లించి అపచారాలకు పాల్పడిన చరిత్ర నీది కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. కరుణాకర్ రెడ్డి, మరి నీ కుమార్తె వివాహం క్రైస్తవ మతాచారులతో చేసిన మాట వాస్తవం కాదా? ఒకసారి నువ్వు ఆలోచన చేసుకోమని చెప్పి చెబుతా ఉన్నాను. కరుణాకర్ రెడ్డి, అవినీతి అక్రమాలతో మరి టీటీడీ ఖజానాను దారి మళ్లించి కమిషన్ కొట్టేసిన వ్యక్తివి నువ్వు. తిరుపతి కొండపై అన్ని మత ప్రచారాన్ని ప్రోత్సహించి ఏడు కొండలను ఐదు కొండలుగా మార్చి కుట్ర చేసింది, టీటీడీని కూడా ప్రైవేట్ లిమిటెడ్గా మార్చే దుశ్చర్యలకు పాల్పడింది నువ్వు కాదా? చేసిన తప్పుడు పనులకు మరి విధుల నుంచి దూరమైన హరినాథ్ రెడ్డి అనేటువంటి వ్యక్తి కోసం టీటీడీపై తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నావు. హరినాథ్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని కాపాడటం కోసం నువ్వు చేసినటువంటి తప్పుడు తప్పుడు పనుల్ని మరి కప్పించుకోవడం కోసం నువ్వు మాట్లాడుతున్న మాటలన్నింటిని కూడా ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. మరి తిరుమల వెంకటేశ్వర స్వామి అంటే కలియుగ దైవం, కొన్ని కోట్లాది మంది భక్తులకు మరి ఆయన నిలమైనటువంటి అటువంటి వెంకటేశ్వర స్వామి మీద తప్పుడు ప్రచారాలు చేయడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ముఖ్యంగా మరి మత విద్వేషాలను రెచ్చగొడతా ఉన్నావు. టీటీడీ ప్రతిష్టకు భంగం కలిగే విధంగా అసత్య ప్రచారాలు చేస్తున్నందుకు నీ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి పోలీసు వారికి సవినయంగా వేడుకుంటా ఉన్నాను.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.